నేను ఆర్ఆర్ స్ట్రీట్లో ఒక క్యాంటీన్ ఓపెన్ చేసి ఆ ప్రజలకు భోజనాలు ఏర్పాటు చేసి తినేదానికి పార్సిల్కి ఇస్తున్నాను. ఒక్కొక్కరు 2 ప్యాకెట్లు అడిగితే కూడా ఇవ్వకుండా ఒక్క ప్యాకెట్ మాత్రం ప్రతి ఒక్కరికి జిల్లాలో అందాలి అనే దాంతో నేను చేస్తున్నాను. 3 ఆటోల ద్వారా ప్రజల వద్దకు వాటర్ ప్యాకెట్, క్యారీ బ్యాగు, అన్నం అందరూ సేల్స్ మ్యాన్లు అందరి ద్వారా సేల్ చేస్తున్నాను. ఇప్పుడు 1600 మందికి, 1700 మందికి భోజనాలు అందిస్తున్నాను. ఆ భోజనాలు కూడా ఉచితంగానే 2 రూపాయల ఆటోకి, 1 రూపాయి కవర్కి, 1 రూపాయి లేడీస్ సీల్ చేసిన దానికి, ఆ 4 రూపాయలు అయితే 1 రూపాయి క్యారీ బ్యాగు, 1 రూపాయి వాటర్ ప్యాకెట్, 5 రూపాయలు కూడా కవర్లకు కూడా రాదు. 4 రూపాయలు తీసుకొని ఈ ప్రజలకి భోజనం పెడుతున్నా. ఏంటంటే ఏ ప్రభుత్వం, నేను మహారాష్ట్ర పోయా, కర్ణాటక పోయా, తమిళనాడు పోయా, తెలంగాణ పోయా, కానీ ఒక్కరు కూడా పార్సిల్ ఊరు 5, 10 అమ్ముతుండారే. కానీ నేను ధైర్యం చేసి ప్రజలకి అందుబాటు చేయాలంటే వాహనాల ద్వారా 4 రూపాయలకే భోజనం అందిస్తున్నాను. మీ యొక్క సహకారం ఉంటే ఇంకా ఒక మీ యొక్క ప్రచారం బాగుండి మాకు చేస్తే 4 రూపాయలకే ఇంకా 1000 మందికే అన్నం పెడతాను. ఆ 4 రూపాయలు కూడా లేకుండా ఉచితంగానే భోజనం మీకు తెలిసిందే. రాబోయే రోజుల్లో 2 రూపాయలకే పెడతానని మీకు మనవి చేసుకుంటున్నాను. మీరెంతో సహకారం చేయండి. పేదవాళ్ళు వచ్చి కాదు అనేదానికి లేదు అనేదానికి లేకుండా, ఎందుకంటే 4 ప్యాకెట్లు అడిగితే ఇవ్వను, వ్యాపారం కాదనేది ముఖ్యమైన నా స్నేహితులు వచ్చిన ఇవ్వనయ్యా, ఒకటి ఒకటి తినొచ్చు అనేది పెడుతున్నాను. అందరికీ అందుబాటులో ఉండాలని మీకు నేను మనవి చేసుకుంటూ ఉన్నాను. వీళ్ళందరూ ఒక మాట చెప్తే వీళ్ళందరికీ ఏదేదో సహాయం చేశానని వాళ్ళందరూ పరిగెచ్చా. ముస్లిం లేదు, హిందువు లేదు, క్రిస్టియన్ అందరూ నాకు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళలాగా నేను చేస్తున్న మీ యొక్క సహకారంతో ఇంకా ఒక 1000 మందికి భోజనాలు అందిస్తాను. మన nellore జిల్లాలో ఆహారానికి ఇబ్బంది, అన్నం లేని వాళ్ళకే లేదు. అక్కడ చూస్తే క్యాంటీన్ వాళ్ళకు ఏమీ ఉండదు. అన్నం పని చేసుకుంటారు, లేకపోతే అన్నం పోస్తుంటారు. 4 రూపాయలంటే పరిగిస్తూ మా కడుపులు నింపామని దండాలు పెడుతున్నారు. కర్నూలు జీలకర్ర మసూరాతో తయారు చేయబడింది కట్ట 1100 రూపాయలు. గవర్నమెంట్ బియ్యం కాదు, ప్రజలకు మంచి బియ్యంతో అన్నం పెడుతున్నాను. మీరు ఆలోచించండి, మీ సహకారం మాకు కావాలా. మీరు అందుకని మీరు ఆలోచించండి. ఏ రాష్ట్రంలో పార్సిల్ ఇవ్వరు, కానీ ప్రజల వద్దకు భోజనం తెచ్చేది చాలా కష్టం. ఆ పార్సిల్ చేయాలా, ఆటోలు మాట్లాడాలా, ఆ వాటర్ ప్యాకెట్లు, క్యారీ బ్యాగులు ఇన్ని ఉన్నాయి. కాబట్టి డబల్ డబల్ అవుతుంది. ఒక ప్యాకెటే 15 రూపాయలు పడుతుంది. అయినా కానీ పోయినా పర్వాలేదు అని మీకు మనవి చేసుకుంటున్నాను. మీ యొక్క సహకారం కావాలా? అయ్యా అక్కడ 2 రూపాయలు పెడుతున్నారు పోండి అనేది మాట కావాలా? మీరు ఆలోచించండి. మీ మాటకి జమ్మ దాటను. 2 రూపాయలు కన్నం పెట్టాలని, ఇంకా 2 ఆటోలు పెంచాలని, నా ఆస్తిపాస్తులు ప్రజలకే పెట్టాలని, నాకేమీ వద్దు. నా బిల్డింగులకి హౌస్ ఫర్ సేల్ అని కూడా పెట్టేసి ఉన్నాను. ఒక బిల్డింగ్ పేరెందుకు, ఆమెకు 1,20,00,000 అమ్మాను. ఆలోచించండి. మీ యొక్క సహకారం ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.